మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ఈ మధ్య కాలంలో ఎక్కువగా యంగ్ ఏజ్ నుంచే మనం హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది చూస్తున్నాం. అసలు ఎందుకు వస్తుంది, రీజన్ ఏంటి, ఎలాంటి ఫుడ్స్ వల్ల ఇవన్నీ మనం చూస్తున్నాం, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, సో వీటన్నిటి గురించి డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior consultants and cardiologist doctor Ravishankar గారు. సార్ తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, బాడీలో కొలెస్ట్రాల్ అనేది ఏ లెవెల్ వరకు ఉండాలి? అంటే bad cholesterol ఎంత దాటితే మనం ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది చూస్తున్నాం అంటారు?
ఒక మనిషికి cholesterol is very important. Cholesterol తగ్గిపోయినా ప్రాబ్లమే, కొలెస్ట్రాల్ ఎక్కువైనా ప్రాబ్లమే. ఒక మనిషికి మేము ఒక పేషెంట్కి కొలెస్ట్రాల్ అంటే దానికి లిపిడ్ ప్రొఫైల్ అంటారు. Only total cholesterol is not important. మాకు లిపిడ్ ప్రొఫైల్లో నాలుగైదు రకాల కొలెస్ట్రాల్ is very important. కొలెస్ట్రాల్లో bad cholesterol ఉంటాయి, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటాయి. సో ఇప్పుడు మేము bad cholesterol గురించి మాట్లాడుకుంటే two three bad cholesterol is very important is L D L, low density lipoprotein. L D L cholesterol ఏది ఉంటుందో bad cholesterol. Triglyceride is also a bad cholesterol. Good cholesterol ఏంటి? హెచ్డిఎల్, హై డెన్సిటీ లైపోప్రోటీన్ ఏది ఉంటుందో మీరు ఒక లిపిడ్ ప్రొఫైల్ చూస్తే H D L is a good cholesterol, L D L, triglyceride, V L D L is a bad cholesterol. So ఒక పర్సన్కి bad cholesterol ఏది ఉన్నదో ఆ bad cholesterol ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, గుడ్ కొలెస్ట్రాల్ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్ గురించి మాట్లాడుకుంటే ఫార్టీ ఫార్టీ ప్లస్ ఉన్నది అనుకోండి, safe side, better. Good cholesterol more than forty ఉన్నది అనుకోండి, బెటర్. నా bad cholesterol గురించి మాట్లాడుకుంటే again depend upon patient to patient. పేషెంట్కి ఒక పేషెంట్కి హార్ట్ అటాక్ ఉన్నది, స్టెంట్ వేశారు ఆర్ బైపాస్ సర్జరీ చేశారు, వాళ్ళకి లేటెస్ట్ గైడ్ లైన్స్ ప్రకారం fifty five L D L fifty five కంటే తక్కువ ఉండాలి. కొన్ని అమెరికన్ కంట్రీస్లో ఫార్టీ దాకా తీసుకుంటున్నారు. సో ఎంత తక్కువ ఉంటే ldl cholesterol అంత మంచిది. దాని గురించి కూడా ఇప్పుడు లేటెస్ట్ మెడిసిన్స్ కూడా చాలా చాలా వచ్చాయి. మేము స్టాటిన్స్ ఏది ఉన్నదో ఎట్రోవాస్టాటిన్, రోసువాస్టాటిన్ కాకుండా ఇజిటమైబ్ ఉన్నది, బెంపోయిక్ యాసిడ్ వచ్చింది, ఇన్క్లిసిరాన్ అని కొత్త మెడిసిన్స్ ఇప్పుడు వచ్చాయి. దీనికి ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్కి ఎంత తగ్గించాలో దాని గురించి అప్సెక్ట్ ఇప్పుడు ఇన్క్లిసిరాన్ అని లేటెస్ట్ మెడిసిన్స్ కూడా వచ్చింది. అది వారంకి మంత్లీ ఒక ఇంజెక్షన్ ఇచ్చుకుంటూ కూడా మీరు దానికి తగ్గించవచ్చు. సో ఇప్పుడు లేటెస్ట్ ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి. మీరు డైలీ మీరు అది వేసుకోకుండా ఒక ఇంజెక్షన్స్ నెలకు ఒక ఇంజెక్షన్ తీసుకున్నా కూడా మీరు కొలెస్ట్రాల్ లెవెల్కి కూడా తగ్గించవచ్చు. ఎల్డిఎల్ ఓవర్ వెయిట్ కాదు, మీరు నార్మల్ స్టాటిన్స్ ఏది ఉన్నదో ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత కూడా ldl cholesterol ఫిఫ్టీ ఫైవ్కి రీచ్ అవ్వలేదు అనుకోండి, there are కొన్ని ఇంజెక్షన్స్ ఉన్నాయి, కొన్ని టాబ్లెట్స్ కూడా ఉంటాయి.
ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి సార్ అది?
బెంపోయిక్ యాసిడ్ ఉన్నాయి, ఈజిటమైబ్ ఉన్నాయి, ఇవన్నీ టాబ్లెట్స్ ఉన్నాయి. ఈ టాబ్లెట్స్లో కూడా తగ్గిపోతే కొన్ని ఇంజెక్షన్స్ ఉన్నాయి వేర్ ఓన్లీ మేము ldl cholesterol గురించి మేము టార్గెట్ చేసుకుంటూ forty forty to fifty five లోపల మేము టార్గెట్ చేసుకోవాలి. ఆల్ the స్టడీస్లో మేము చూస్తూ ఉంటే ఏంటంటే cholesterol L D L cholesterol fifty five forty forty to fifty five ఉన్నది అనుకోండి, మళ్ళీ రెండోసారి హార్ట్ అటాక్ అవన్నీ ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో ldl cholesterol ఖచ్చితంగా మేము తగ్గించాలి. కానీ ఎంత తగ్గించాలి? ఫిఫ్టీ ఫైవ్ ఆర్ ఫార్టీ. ఇంకా ఎక్కువ తగ్గించేసినా కూడా హార్ట్కి కూడా కొంచెం హోల్ బాడీకి కూడా కొంచెం డ్యామేజ్ అవుతుంది.
అవును, అవుతుంది.
సో మా దగ్గర మేము చూసాం ldl cholesterol ట్వంటీ థర్టీ అట్లా ఉన్నది అనుకోండి, పేషెంట్కి నిద్ర రాదు, డయాబెటీస్ ఎక్కువ వస్తాయి, మస్కులర్ ఏది ఉన్నదో బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని స్టడీస్లో కూడా తెలిసింది, కొలెస్ట్రాల్ చాలా తగ్గిపోయినా కూడా క్యాన్సర్ కూడా రావడం ఛాన్సెస్ ఉంటాయి one percent. So benefit risk benefit ratio ఏది ఉన్నదో ldl కొలెస్ట్రాల్కి మేము తగ్గించాలి, కానీ ఒక లెవెల్ దాకే తగ్గించాలి. ఎక్కువ తగ్గించినా కూడా మంచిది కాదు, ఎక్కువ ldl cholesterol ఉన్నా కూడా మంచిది కాదు. సో దానికి మేము పీరియాడికలీ చెకప్ చేయించుకోవాలి. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోవాలి, ldl cholesterol ఎంత ఉన్నదో లేదో చూసుకోవాలి. రెండోది bad cholesterol, ఒకటి ఎల్డిఎల్ గురించి మాట్లాడడం is triglyceride. Indian sub కాంటినెంట్లో diabetes పేషెంట్లో triglyceride level ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
సో ట్రైగ్లిసరైడ్ ఏంటంటే ఎక్కువ మీరు బియర్ తాగి, సో ఎప్పుడైనా లిపిడ్ ప్రొఫైల్ చేసే ముందు ఫార్టీ ఎయిట్ అవర్స్ దాకా మీరు మందు తాగకూడదు. సో నార్మల్లీ మందు తాగకూడదు అంటే బియర్ అవుని, విస్కీ అవుని అవన్నీ తాగకుండా మినిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ తాగకుండా మీరు చేసుకుంటే ప్రాపర్ రిజల్ట్ వస్తాయి.
అవును,
So triglyceride level as per the guidelines ఏంటంటే మోర్ దెన్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నది అనుకోండి, దానికి మేము టార్గెట్ చేస్తాం.
చేస్తారు.
ద లేకపోతే ఈ కొలెస్ట్రాల్ టాబ్లెట్స్తోనే ట్రైగ్లిసరైడ్ కూడా అయిపోతుంది. సో ఒక మనిషికి ప్లస్ ఇవన్నీ నేను చెప్పింది ఏంటంటే ఒక పర్సన్కి హార్ట్ అటాక్ వచ్చి స్టంట్ వేసిన వాళ్ళకి, ఒక మనిషికి మీకు మాకు మా అందరికీ బీపీ లేదు, షుగర్ లేదు, అట్లాంటి వాళ్ళకి కొలెస్ట్రాల్ లెవెల్ ఏది ఉన్నదో ldl cholesterol లెవెల్ హండ్రెడ్ ఉన్నా కూడా పర్వాలేదు.
అవును. అంటే ఏజ్ని బట్టి కొలెస్ట్రాల్ ఉండాలి అంటారా?
ఏజ్ కాదు, వాళ్ళు డిసీజ్ ప్రకారం. డిసీజ్ అంటే రిస్క్ ఫ్యాక్టర్ ప్రకారం. మీకు షుగర్ ఉన్నదా కొలెస్ట్రాల్ ldl cholesterol డిఫరెంట్, మీకు కిడ్నీ జబ్బు ఉన్నదా ldl cholesterol, మీకు హార్ట్ జబ్బు ఉన్నదా ఎల్డిఎల్, పక్షవాతం వచ్చిందా దానికి అన్నిటికీ వేరే. అసలు ఏం జబ్బు లేదు, మీకు ఓన్లీ ఫార్టీ ఇయర్స్ ఏజ్ ఉన్నది, బీపీ ఒకటే ఉన్నది, దానికి వేరే. సో ఈచ్ పర్సన్కి ఇండివిజువల్ జబ్బు ఏది ఉన్నదో దాని ప్రకారం ldl cholesterol డిసైడ్ అవుతుంది.
Bad cholesterol కూడా బాడీలో ఇంపార్టెంటే అంటారా సార్?
bad cholesterol బాడీలో ఇంపార్టెంట్ కాదు, గుడ్ కొలెస్ట్రాల్లో ఇంపార్టెంట్. కానీ అట్లాంటి దాన్ని హోల్ కొలెస్ట్రాల్ లెవెలే మేము చాలా తగ్గించేసాక బాడీకి కూడా నెగిటివ్ ఎఫెక్ట్ రావచ్చు.
అవును.
సో బ్యాడ్ కొలెస్ట్రాల్కి మేము తగ్గించాలి. ఎంత దాకా? ఎల్డిఎల్కి ఫిఫ్టీ ఫైవ్ లెవెల్ దాకా మేము తగ్గించవచ్చు. లెస్ దెన్ ఫార్టీ వచ్చింది అనుకోండి, అది బాడీకి కూడా నెగిటివ్ ఎఫెక్ట్ అవుతుంది.
జనరల్గా అయితే హండ్రెడ్ వరకు ఉంటే
నార్మల్లీ ఒక పర్సన్కి బీపీ లేదు, షుగర్ లేదు, అట్లాంటిది L D L cholesterol L D L cholesterol hundred దాకా ఉన్నా పర్వాలేదు, టోటల్ కొలెస్ట్రాల్ టూ హండ్రెడ్ దాకా ఉన్నా పర్వాలేదు.
లేదు L D L. పర్లేదు.
సో ldl cholesterol మే main important and H D L more than forty ఉండాలి. మోర్ దెన్ ఫార్టీ లేదనుకోండి, బెస్ట్ థింగ్ is exercise చేస్తే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది.
Yes, right sir, thank you.
Thank you.